హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నక్షత్ర సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంకా వీళ్ళకి 3 షాప్స్ ఉన్నాయి, సిరి టెక్స్టైల్స్. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఆ సందు లోపలికి వచ్చిన తర్వాత కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న సందు లోపలికి ఉంటుంది. మాకు ఇక్కడ ఇంకా 3 షాప్స్ ఉన్నాయి. అవన్నీ కూడా Siri textiles, fan shirts wholesale shop అండి. ఎవరికైనా క్లాత్ కావాలన్నా సరే మా దగ్గర హోల్సేల్గానే దొరుకుతుంది. బయట నుండి ఒకసారి ఎవరైనా మా దగ్గరికి వచ్చేటట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేస్తారండి. అంటే మా దగ్గర స్టాక్ ఉన్నది లేని తెలుసుకుంటండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది చాలా త్వర త్వరగా అయిపోతుంటుంది. కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియకపోయినా, మీకు ఎవరైనా లొకేషన్ చెప్పకపోయినా సరే మాకు ఒక్కసారి కాల్ చేశారనుకోండి, మీరు ఎక్కడున్నా సరే మేమైతే మా కుర్రని పంపించగానే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పేస్తాం. లేదంటే గూగుల్ మ్యాప్స్లో నక్షత్ర సిల్క్స్ అని చెప్పి టైప్ చేసినా సరే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది వచ్చేసింది. అదేనా పట్టుకొని వచ్చేసేయచ్చు.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇప్పుడు ఈ రోజు వచ్చేసి చాలా కొత్త వెరైటీస్ అండి. ఇప్పుడు మనకి ఆషాఢం ఆఫర్స్, శ్రావణ మాసం ఆఫర్స్, మళ్ళీ మళ్ళీ రాని ఆఫర్స్, ఇవన్నీ కూడా అలాంటి ఐటమ్స్ తీసుకొచ్చింది. ఇది ఇప్పుడు వచ్చేసి dress materials. ఇదే madam Dress materials అండి.
Dress materials.
మనకి ఆ daily wear use, daily wear rough and tough use వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవరికైనా సెట్ అయ్యే స్టైల్లో మిక్స్డ్ కాటన్ బేస్తో వస్తుందండి. ఇదంతా కూడా మీకు క్లాత్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి, డిజైన్స్ ఎలా వస్తాయి ఏంటి అన్నది.
Okay, address, contact details description ఇస్తున్నానండి. నక్షత్ర సిల్క్స్ వీడియో నెంబర్ కూడా ఇస్తున్నాను వీడియో మీద, సో చూసుకోవచ్చు. డ్రెస్ మెటీరియల్స్.
ఇదే మేడం, ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్. ఇదంతా కూడా నెక్ పార్ట్ వస్తుంది మేడం, వర్క్ డిజైన్.
ఓకే,
ఇదండి డిజైన్స్ అన్నీ కూడా చాలా లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి, డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి అన్నీ కూడా. ఇదే మేడం, ఇది వచ్చేసి దుప్పట్టా.
ఇది వచ్చేసరికి టాప్, ఇది దుపట్టా,
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బాటమ్.
బాటమ్ వస్తుంది.
మనకి క్లాత్ అయితే బాగుంటుంది మేడం. ఇది daily wear rough and tough use వాళ్ళకి మిక్స్డ్ ఐటమ్తో వస్తుంది. అంటే మిక్స్డ్ కాటన్, దీనికి ఎక్కువ మెయింటెనెన్స్ లేకుండా ఉంటుంది మిక్స్డ్ కాటన్ అనే వాటికి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇది బాటమ్, దుప్పట్టా, ఇది టాప్. టాప్ కూడా మనకి వర్క్ డిజైన్స్ వస్తాయి. వీటిల్లో మోడల్స్, డిజైన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి జనరల్గా మనకి 550, 600 పైన ఐటమ్ మేడం. మనం ఏంటంటే ఇప్పుడు ఆఫర్లు ఇచ్చేస్తున్నాం. జస్ట్ 350 రూపీస్ పడుతుంది.
350.
350 రూపాయలు మనకి ప్యూర్ మెటీరియల్ వస్తుంది ఇదంతా కూడా. ఇదిగోండి, ఇవన్నీ డిజైన్స్. వీటిల్లో మనకి కొంచెం పెద్ద ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇవన్నీ లీఫ్ డిజైన్స్. ఇవన్నీ కూడా మనకి బండిల్స్ 4 పీసెస్ చార్ట్ బండిల్ వస్తుందండి. ఇదిగోండి, 4 పీసెస్ 4 డిజైన్స్ కలర్ చార్ట్ వస్తాయి ఇలాగా. ఇదిగోండి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ మొత్తం కూడా మీకు.
ఓకే,
అంటే మాకు ఎక్కువ హోల్సేల్ కాబట్టి మేము ఎక్కువ పీసెస్ లూజ్ చేయకుండా మీకు జస్ట్ శాంపిల్ అసలు ఎలా ఉంటుందని ఓపెన్ చేసి చూపిస్తున్నాము. ఇంకా మిగిలినవన్నీ కూడా మీకు కలర్స్ ఇలా చూపించేస్తున్నాం. ఇదిగోండి, ఇది ఒక వెరైటీ. మళ్ళీ
కాలేజ్ గోయింగ్ పర్పస్కి అయినా గర్ల్స్, ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్కి చాలా యూస్ఫుల్ అండి. 350 కదా ప్రైస్.
అవును మేడం, 350 రూపీసే పడుతుంది. రేట్ అయితే చాలా రీజనబుల్ రేట్ మేడం.
మంచి బ్లాక్ వచ్చింది.
ఇది క్వాలిటీ కూడా బాగుంటుంది మేడం. ఇది డైలీ వేర్ యూస్ చేసుకోవడానికి వాళ్ళకి మెయింటెనెన్స్ ఫ్రీ, అసలు మెయింటెనెన్స్ ఎక్కువ అవసరం లేదు. మళ్ళీ ప్యూర్ కాటన్ అన్నా మనకు కొంచెం ఎక్కువ మెయింటెనెన్స్ ఉండాలి అని అనుకున్నా ఇదైతే మెయింటెనెన్స్ అనేది ఎక్కువ అవసరం లేదు. జస్ట్ డైలీ వేర్ అలా యూస్ చేసేసేయచ్చు. ఇవన్నీ కూడా మనకి టాప్ బాటమ్ చున్నీ మూడు సెట్తోనే వస్తాయి. ఇదిగోండి వీటిలో మోడల్స్ ఉంది, different different models, unique models అన్నీ ఉంటాయి వీటిల్లో. ఇదిగోండి
ఇదైతే రోజెస్ వచ్చింది ప్రింట్, బాగుంది.
వీటిలో కలర్స్
కలర్స్ అసలు బ్లాక్ భలే ఉందండి.
ఇది ఇలా ఒక మోడల్ అంటూ కాదండి, డిఫరెంట్ మోడల్స్. ఇదిగోండి మీకు కట్ట కట్ట అంటే బండిల్ బండిల్కి కూడా మొత్తం మోడల్స్ అనేది అయితే చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఇదే మేడం, మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సరే మాకు వాట్సాప్లోనే మెసేజ్ చేయండి. కొంచెం కాల్స్ అన్నది అయితే అడ్రస్ తెలియకపోయినా ఏదైనా బల్క్ ఆర్డర్స్ అయితే మాకు కాల్స్ చేయండి. కాల్స్ అనేది అంటే షాప్ దగ్గర చాలా మంది విజిట్ చేస్తుంటున్నారు, అంటే చాలా దూరం నుండి వచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళు మళ్ళీ రిసీవ్ చేసుకోలేదు అనుకుంటారని చెప్పి మేము షాప్ దగ్గర కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాము. ఆన్లైన్ కొరియర్స్ కూడా చేస్తున్నాము. ఆన్లైన్ వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి.
ఆన్లైన్ కొరియర్
కాల్స్ కంటే కూడా మెసేజ్ చేస్తాను, మేము త్వరగా రెస్పాండ్ అవ్వగలం. అందుకే మీరు సిఓడి లేదు మేడం, మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఎన్ని పీస్ కావాలో చెప్పండి, మీకు స్కానర్ పంపిస్తాం, గూగుల్ పే డీటెయిల్స్ అన్నీ పెడతాము.
సిఓడి లేదు కండి.
దానికి మీరు అమౌంట్ పే చేశారనుకోండి ఆన్లైన్లోనే మీకు కొరియర్ అనేది మేము పంపించేస్తాం.
ఇది బాగుంది. ఓకే,
ఇదండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్. ఏదైనా ఇదిగోండి ఇక్కడ బండిల్స్లో ఏ పీస్ అయినా తీసుకోండి, 350 రూపీస్ పడుతుంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ మోడల్స్. ఇదండి మీకు ఓపెన్ చేసిన సేమ్ పీస్ అని కాదండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి వీటిలో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా మీకు ఎన్ని పీసెస్ కావాలి, జస్ట్ కలర్స్ కావాలి మాకు చెప్పండి చాలు, మంచి మేమే సెలెక్ట్ చేసి పంపిస్తాం. ఏదైనా సరే 350 రూపీసే పడుతుంది.
బండిల్స్కి వచ్చేసరికి 4.
4 పీసెస్ వస్తాయి.
ఓకే
వచ్చేసి మనకంతా కూడా హెవీ ఫ్యాన్సీ కుప్పడం మేడం. మీకు కుప్పడంస్లోనే హెవీ ఐటమ్స్ ఉంటుంది. ఇది క్లాత్ అయితే కనుక మీకు అందులో మనం తెప్పించిన బుట్టా డిజైన్ వచ్చి స్పెషల్ బుట్ట. మనకి కుప్పడంస్లోనే మీకు ఎక్కడ దొరకని బుట్టా డిజైన్ ఇదే మేడం. ఇవన్నీ కూడా మనకి వచ్చే బుట్టా డిజైన్ కూడా వీవింగ్తోనే వస్తుంది, అంతా కూడా ఒరిజినల్ జరీ వీవింగ్తోనే వస్తుంది. మొత్తం డిజైన్స్ అయితే చాలా అంటే చాలా హైలైట్ వెరైటీస్. అది కూడా మనం ఈ శ్రావణ మాసం అండ్ ఆషాఢంకి స్పెషల్ ఆఫర్కి ఇస్తున్నాం. చాలా అంటే చాలా స్పెషల్ ఆఫర్స్ అండ్ డిజైన్స్ కూడా చాలా స్పెషల్ మోడల్స్ ఉంటాయండి. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను అసలు ఎలా మోడల్ వస్తుంది ఏంటని.
ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. నియర్ బై ఉంటారండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నక్షత్ర సిల్క్స్ నుంచి లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి. ఒక శారీ అయితే ఓపెన్ చేశారు, మంచి గ్రీన్
ఇదే మేడం, ఇదంతా కూడా మనకి పెసర్ గ్రీన్ కలర్తో వస్తుందండి శారీ మొత్తం కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు మొత్తం కూడా మనకి రాయల్ బ్లూ కాంబినేషన్లో కింద బార్డర్కి ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ బార్డర్తో కలనైతే షేడ్తో వచ్చింది. బుట్ట మొత్తం చూసారు కదా, చాలా సింపుల్ స్మాల్ బుట్ట. అంటే ఏ ఏజ్ వాళ్ళకైనా సరే లైక్ చేసే స్టైల్లో చాలా కొత్త వెరైటీ. మనకి ఈ బుట్ట డిజైన్ చిన్న చిన్న బుట్ట కూడా వీవింగేనండి, మొత్తం కూడా గోల్డ్ జెరీ వీవింగే. చాలా అంటే చాలా హెవీ మోడల్ ఇది. ఇదండి కింద బార్డర్ కూడా చూసారు కదా, కంచి బార్డర్ ఎంత స్టైల్గా ఉందో.
అవును.
చాలా కొత్త ట్రెండింగ్ మోడల్ మేడం ఇది. కుప్పడంలో మీకు ఎక్కువ కూడా ఇది ఎప్పుడు ఎప్పుడు దొరకదు, మీకు ఎక్కడ కూడా దొరకదు ఈ బుట్ట డిజైన్. ఇది అంత రిచ్ లుక్ ఉంటుంది శారీ మొత్తం.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి బయట ఎక్కడైనా సరే మీరు చూసుకోండి, 1800 రూపాయలు తక్కువ ఎక్కడ కుప్పడం దొరకదు ఈ వెరైటీ, ఇంత హెవీ క్వాలిటీది. కానీ మనం ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ వచ్చేసి 1000 రూపాయలు.
1000 రూపీస్.
అంటే మీకు 999 రూపీస్, 999 పడింది.
999.
కానీ మీకు ఈ స్టాక్ మాత్రం ఇది చాలా అంటే చాలా హెవీ క్వాలిటీ వర్త్ ఐటమ్ ఇది. మీకు 1000 రూపాయల్లో దొరికే ఐటమ్ లాంటిది కాదు అసలు.
అవును.
కానీ మనం ఏంటంటే ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం నక్షత్ర సిల్క్స్లో. ఈ ఆషాఢ మన శ్రావణ మాసానికి ఇలాంటి కుప్పడం శారీస్ ప్రతి ఒక్కరు యూజ్ చేయాలని చెప్పే ఉద్దేశంతో మేము ఇస్తున్నాం ఈ ఐటమ్. మీకు ఈ స్మాల్ బుట్టా చూసారు కదా, నెక్స్ట్ బిగ్ బుట్టాలు కూడా ఒక శారీ ఓపెన్ చేస్తానండి. ఇదిగోండి,
ఓకే. బ్లాక్
ఇది బ్లాక్ అని అనుకుంటారండి, కానీ డార్క్ బ్రౌన్, గ్రేయిష్ బ్రౌన్ అంటారు కదండి, ఆ షేడ్ వచ్చింది.
గ్రేయిష్ లాగా వచ్చిందా? అవును
ఇదిగోండి, ఇదే మేడం. ఇదంతా కూడా మీకు ఇందాక స్మాల్ బుట్టా చూసారు, ఇది పెద్ద బుట్టా మీద మనకి చెక్స్ డిజైన్ వస్తుంది అంతా కూడా.
అవును. బోర్డర్ కూడా ప్లెయిన్ వచ్చేసిందండి. ఇది శ్రావణ మాసానికి పర్ఫెక్ట్ అండి అసలు.
మనకి శారీకి ఎంత హెవీ మోడల్ వచ్చింది కాబట్టి చాలా సూపర్ ఉంటుందండి. ఇదిగోండి శారీ మొత్తం లుక్ చూసారు కదా, ఇది వచ్చేసి పళ్ళు, చాలా రిచ్ లుక్ అండి.
పళ్ళు
ఇది మామూలుగా మీకు 1700 1800 రూపాయల శారీస్ ఇవన్నీ మీకు 1000 రూపాయలకి వస్తుందండి. మామూలు అని అనుకోవద్దు, చాలా అంటే చాలా హెవీ. మేము ఇస్తున్న ఆఫర్ మన కస్టమర్స్ కోసం మనం ఇస్తున్న ఆఫర్ ఇది. ఇదండి వీటిలో డిజైన్స్ చూసుకోండి అండ్ కలర్స్ చూసుకోండి, చాలా వెరైటీస్ ఉన్నాయి వీటిల్లోనే. డిజైన్స్లోనే ఇంకొక వెరైటీ ఉందండి దీంట్లోనే. ఇదిగోండి మేడం,
ఎల్లో వచ్చిందండి. ఇది వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా అమ్మవారికి కట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కుప్పడం పట్టు.
కుప్పడం పట్టు మేడం ఇది. ఇదే మేడం శారీ మొత్తం చూడండి, ఇదంతా కూడా మనకి సింపుల్ వీవింగ్ బుటా. మనకి ఈ బుటా డిజైన్లోనే ఒక డిజైన్ అయితే వస్తుందండి ఈ శారీకి. కింద బార్డర్ కూడా చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుందో, మొత్తం కూడా నెమలి డిజైన్స్తో వస్తుంది. అండ్ పళ్ళు చూసారా ఎంత రిచ్ లుక్ ఉందో.
అవును, కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
ఇదే వీటిలో వచ్చి అన్ని హైలైట్ మేడం. అంటే మనకి ఇవన్నీ కాస్ట్లీ శారీస్ కాబట్టి మనకి ముందు మెయింటైన్ చేసేదంతా కూడా కలర్ డిజైన్స్ అండ్ బుటా డిజైన్స్, పళ్ళు డిజైన్స్, క్లాత్, ఈ నాలుగు చూసుకుని చాలా బాగా తయారు చేస్తారు. క్వాలిటీ చాలా హైలైట్గా ఉంటుంది. మీకు జస్ట్ 1000 రూపాయలు పడుతుంది. మీకు మళ్ళీ ఈ ఛాన్స్ వదులుకున్నారంటే నెక్స్ట్ శ్రావణ మాసం దొరికే ఆఫర్ కాదు ఇది.
అవును.
ఇదిగోండి డిజైన్స్ చూడండి. ఇలాంటి ఆఫర్స్ మేము ఇంకా ఇస్తూనే ఉంటాం, కానీ ఈ ఆఫర్ మళ్ళీ రాదు.
మీకు ఆఫర్స్ వస్తాయి, కానీ ఈ ఆఫర్ అనేది మళ్ళీ రాదు. అందువల్ల కొంచెం యూజ్ చేసుకోండి. షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక సింగిల్ sarees తీసుకునే వాళ్ళు ఉంటే ఏ ఐటమ్ కావాలో మీకు స్క్రీన్ షాట్ తీసేసి మా దగ్గర చూపించండి, మీకు ఐటమ్ ఇచ్చేస్తాం సింగిల్ sarees కాబట్టి. లేదా బల్క్ కావాలి అంటే హోల్సేలర్స్ వాళ్ళు బయట ఊర్ల నుండి వస్తారు కదండి, వాళ్ళని కూడా మనం మంచిగా రిసీవ్ చేసుకోవాలి కాబట్టి కొంచెం షాప్ దగ్గర రీసెలర్స్ వాళ్ళని చూస్తూ ఉంటాము ఎక్కువ వరకు. దానివల్ల కొంచెం సింగిల్ పీసెస్ వాళ్ళందరూ కూడా ఏ శారీ కావాలో ఆ శారీ మీకు నచ్చింది చెప్పేసేయండి, వెంటనే తీసి ఇచ్చేస్తారు, త్వరగా అయిపోద్ది సింగిల్ పీసులు వాళ్ళది. మళ్ళీ మీకు మేము రీసెలర్స్ వాళ్ళ దాంట్లో చూస్తూ ఉన్నామంటే కనుక మీకు లేట్ అయిపోద్ది షాప్ దగ్గర వచ్చినందుకు. అందుకే సింగిల్ పీస్ వాళ్ళు ముఖ్యంగా మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొచ్చాను మా దగ్గరికి వీడియో చూసినప్పుడు, ఆ మోడల్ మేము ఎమ్మని తీసి మీకు ఇచ్చేస్తాం, మీకు త్వరగా పని అయిపోతుంది.
ఓకే
ఇదండి రీసెలర్స్ వాళ్ళు మళ్ళీ బయట ఊరి నుండి మన ఊరికి దగ్గరికి వచ్చినప్పుడు మనం మంచిగా ఎంత రిసీవ్ చేసుకోవాలో అలా చూసుకుంటాం కాబట్టి కొంచెం ఆ సింగిల్ పీస్ వాళ్ళకి లేట్ అయినా కొరియర్స్కు చేస్తాము. సింగిల్ పీస్ వాళ్ళకి కొరియర్ 1 or 2 days late అయినా ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం. వాట్సాప్లో మెసేజ్ చేయండి, కాల్స్ అన్నది వద్దు.
ఓకే.
లేదా అడ్రస్ తెలియకపోతే మాకు కాల్ చేయండి, మేము పికప్ చేసుకుంటాము. ఇదండి ఇవన్నీ కూడా మోడల్స్, ఏ వెరైటీ అయినా తీసుకోండి, 1000 రూపాయలే పడుతుంది, 999 పడుతుంది. ఈ ఆఫర్ మాత్రం మీకు స్టాక్ ఉన్నంత వరకే.
ఈ పింక్ అన్నీ మనకి బ్యాక్గ్రౌండ్ ఎలా వచ్చండి కలర్స్, గ్రీన్
ఇదండి ఇదండి మేడం, ఇలా డిజైన్ వస్తాయి, ఇవన్నీ డిజైన్స్ వస్తాయి.
డిజైన్స్ వస్తాయి.
కానీ వీటిలో స్పెషల్ ఆఫర్ వచ్చేసి దీనికంటే కూడా ఈ ఐటమ్స్ బాగా చాలా బాగా.
అవును, క్రీమిష్ పింక్ చాలా బాగుంది అసలు ఐటమ్.
ఇదిగోండి ఇదండి చూసారు ఎంత డిజైన్ బాగున్నాయి బుట్టా డిజైన్స్.
ఓకే,
ఇదిగోండి ఈ గ్రీన్ కలర్ అయితే చాలా మోస్ట్ ఐటమ్ అడుగుతున్నారు, చాలా బాగా అడుగుతున్నారు అని చెప్పి ఈ ఐటమ్ స్పెషల్గా తెప్పించాము ఈ గ్రీన్ బుట్ట అయితే.
వీడియోని లైక్ చేయండి గైస్, షేర్ చేయండి, మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి కమెంట్ సెక్షన్లో. అండ్ కలెక్షన్ ఈ షాప్లో ఎవరైనా షాపింగ్ చేస్తే చక్కగా రివ్యూ కూడా షేర్ చేసుకోండి. నెక్స్ట్ తీసుకునే ఆడియన్స్కి కూడా చాలా యూజ్ అవుతుంది కదా వ్యూయర్స్కి.
ఇదిగోండి మేడం బుట్ట చూసారు కదా ఎంత రిచ్ లుక్ ఉందో.
అవును, మంచి గ్రీన్ కలర్,
ఈ బుట్ట ఐటమ్స్ చాలా అంటే చాలా బాగా అడుగుతున్నారు అండ్ బాగా వెళ్తాయి కూడా. ఈ ఐటమ్స్ బాగా లైక్ చేస్తారు, అంటే శారీ వేర్ చేసినా సరే చాలా రిచ్ లుక్ ఉంటుంది ఈ ఐటమ్. అందుకని ఈ ఐటమ్స్ బాగా తెప్పించాం, స్టాక్ ఉంది. మీకు ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్లో మెన్షన్ చేయండి, ఎన్ని పీసెస్ అని పంపిస్తాం.
ఓన్లీ 999. ఇది ఇంకొక కలర్ అండి, ఏదైనా తీసుకోవచ్చండి. కుప్పడం పట్టు శారీ, మళ్ళీ ఆఫర్ అయితే రాదు, జస్ట్ 999 అండి.
ఇవన్నీ కలర్స్ ఉన్నాయి మేడం, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి వీటిలోనే. అంటే ఈ బుటా డిజైన్స్లోనే కలర్స్ ఉన్నాయి. ఇంకా మనకి సిల్క్ sarees మేడం, ఈ సిల్క్ sarees మనకి ఆఫర్ రేట్లు ఇస్తాము.
ఓకే,
నెక్స్ట్ దీనికి చీరా జాకెట్ వస్తుంది, సెమీ జార్జెట్ స్టైల్లో వస్తుంది. మనకి జార్జెట్ స్టైలే సెమీ జార్జెట్ అంటారు కదా, ఆ క్లాత్లో వస్తుంది. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిల్లో. ఇదండి
ఒక శారీ అయితే ఓపెన్ చేద్దామండి. ఇది వచ్చేసరికి మనకి వీడియోలో అయితే చాలా లైట్ కనిపిస్తుంది కానీ బయట అయితే బాగానే ఉందండి, మంచి బ్రైట్ లుక్ ఉంది.
ఇదండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు పార్ట్.
ఇదండి ఇదంతా శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్తో వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మనకి సీ గ్రీన్ షేడ్ అంటారు కదండి, sea green and sky blue shade mixing తో వస్తుంది కలర్ కాంబినేషన్ అయితే.
అవును,
ఇదండి ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎంత బాగుంటుందో శారీ మొత్తం కూడా.
అండ్ క్లాత్ కూడా అయితే చాలా బాగుంటుందండి. ఇది మనకి జార్జెట్ sarees అంటారు కదా, ఆ జార్జెట్ sarees లో కల్లా మనకి సెమీ జార్జెట్ అంటే చాలా స్మూత్ ఉంటుంది క్లాత్. మనకి క్రేప్ కానీ షిఫాన్ కానీ అలాంటి వెరైటీ కాదు, ఇది సెమీ జార్జెట్ అంటారు ఈ క్లాత్ అంతా కూడా. ఇదండి మొత్తం శారీ మొత్తం కూడా మనకి లైట్ షేడ్ అయినా సరే పేస్టల్ షేడ్స్ ఇవన్నీ కూడా. ఇదండి, ఇది పళ్ళు వచ్చింది కదండి, ఇందాక బ్లౌజ్ వచ్చింది. ఈ టైప్ మోడల్స్ వస్తాయి sarees అన్ని కూడా. వీటిలోనే ఇదిగోండి ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, నెక్స్ట్ సింపుల్ బుటా డిజైన్స్ ఉంటాయి, డిజిటల్ ప్రింటెడ్ డిజైన్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి.
శారీ విత్ బ్లౌజ్ కదా,
అవును మేడం, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది ఇవన్నీ కూడా.
ఇది బాగుందండి.
ఇదండి,
మంచి పీచ్ షేడ్ కి గ్రేయిష్ వచ్చిందండి. ఇది పళ్ళు పార్ట్.
ఇది పళ్ళు వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
ఓకే, జార్జెటే కదండి క్వాలిటీ.
జార్జెటే కానీ మనకి సెమీ జార్జెట్ అండి, అంటే మనకి బడ్జెట్ వైజ్ జార్జెట్ ఇదంతా కూడా. ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ మేడం. ఇది ఇందాక వచ్చేసి మన పళ్ళు కనిపించింది, ఇది బ్లౌజ్.
Blouse part.
ఇదండి శారీ మొత్తం కూడా చూసారు కదా, ఫ్లోరల్ డిజైన్స్ ఎంత బాగున్నాయో. ఇది కావాలంటే యూజ్ చేసుకోవాలనుకుంటే శారీకైనా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్స్కి అలా కస్టమైజ్ చేపిస్తున్నారండి ఇప్పుడు అంతా కూడా. ఈ సిల్క్ శారీస్ని వీటిని అన్ని ఫ్యాన్సీ వాటిని కస్టమైజ్ చేయించుకున్నారు, వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదండి మేడం, ఇది వచ్చేసి డార్క్ షేడ్లో.
వీడియోని లైక్ చేయండి గైస్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. ఇది గ్రీన్ లోనే అసలు ఒక షేడ్ అండి.
ఇదే మేడం. అవును మేడం, ఇది మనకి ఆర్మీ గ్రీన్ అంటారు కదండి, ఆర్మీ గ్రీన్ షేడ్ వస్తుంది ఇది. ఇదండి, ఇదే మనకి బ్లౌజ్ కానీ పళ్ళు కానీ అంతా కూడా టోటల్ రన్నింగ్ వచ్చింది ఇది శారీకి. శారీ మొత్తం కూడా మనకి ఏ డిజైన్ అయితే వచ్చిందో మనకి బ్లౌజ్కి అదే డిజైన్ వచ్చింది, పళ్ళుకి కూడా అదే డిజైన్ వచ్చింది. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఫుల్. ఇది ఎక్కువ కస్టమైజేషన్కి వాళ్ళకి యూస్ అవుతుందండి, చాలా బాగుంటుంది డిజైన్ కూడా. ఇదిగోండి,
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇది వచ్చేసి మనకి 450 రూపాయలు బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, 450 రూపాయలు. కానీ మనకి ఏంటంటే మనం ఇలా కట్టల పలంగా 15 పీసెస్ పర్ బండిలో వస్తుందండి.
ఓకే,
రీసెల్లర్స్ వాళ్ళకి చాలా రీజనబుల్ రేట్లు ఇస్తున్నాము. అది ఏంటంటే కేవలం 200 రూపాయలు, 200 రూపీస్.
200
చీరా జాకెట్ క్వాలిటీ అయితే చాలా హెవీ, మీకు చెప్పాం కదండి సెమీ జార్జెట్ వస్తుంది క్లాత్ అయితే, క్వాలిటీ చాలా హెవీ ఉంటుంది. ఇదిగోండి వీటిలోని మీకు ఇందాక ఫ్లోరల్ డిజైన్స్ చూపించాం. ఇదిగోండి, ఇది వచ్చేసి బాందిని డిజైన్.
బాగుంది.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి ఒక బండిల్కి 15 పీసెస్ వస్తాయి కదా, 15 వెరైటీస్ వస్తాయి, 15 మోడల్స్, 15 కలర్స్. ఒకదానికి ఒకదానికి అయితే సంబంధం ఉండదు. ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ కలర్ మీద చూడండి ఎంత బాగుంది శారీ.
ఓకే,
ఇదిగోండి, ఇది రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్. ఇప్పుడు ఎవరికైనా పెట్టుబడికి కానీ దేనికైనా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా వెరైటీసే.
చక్కగా ప్లేన్ వచ్చింది.
ఇదిగోండి, మీకు ఇది బండిల్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తాం, మీకు ఐడియా వస్తుంది ఏ వెరైటీస్ వస్తాయి ఏంటని. ఇదండి ఒక బండిల్కి వచ్చే డిజైన్స్ అన్నీ కూడా ఇదిగోండి, ఇవన్నీ మొత్తం వస్తాయి. ఇవన్నీ కూడా చీర జాకెట్, ఏ పీస్ అయినా సరే 200 రూపీసే పడుతుంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకి ఓపెన్ చేస్తే ఇంకా చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. మీకు ఏంటంటే ఇలా చిన్న ఫోల్డ్ మీద మీకు తెలియకపోవచ్చు, కానీ ఇవన్నీ ఓపెన్ చేస్తేనే దీని లుక్ అంతా కూడా ఇదిగోండి.
డైలీ వేర్ కూడా బాగుంటాయండి ఇవి, వర్కింగ్ ఉమెన్స్కి.
అవును, డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు, ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు.
అవును,
క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది కాబట్టి ఇదిగోండి.
ఈ శారీ బాగుందండి.
ఇది పళ్ళు, ఇదిగోండి శారీ మొత్తం లుక్ చూడండి ఎంత బాగుంటుందో.
ఓకే,
మీకు జస్ట్ 200 రూపాయలు పడుతుంది, 200 రూపీస్. మీకు బండిల్గా కావాలంటే కనుక బండిల్ ఇస్తాం. బండిల్కి వచ్చేసి 15 పీసెస్ బండిల్ చార్ట్ వస్తుంది. 15 కూడా 15 డిజైన్స్ ఉంటాయి. రీసెలర్స్ వాళ్ళకి చాలా రీజనబుల్ రేటు. మీరు తీసుకెళ్ళిపోయి ఈజీగా 300 రూపాయలు అమ్ముకున్నా, అంటే తక్కువలో తక్కువ 300 లేదా 250 అమ్ముకున్నా సరే 50 రూపీస్ వస్తుంది. అండ్ క్వాలిటీ పట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకునే వెళ్తారు, ఒక్క శారీ అయినా తీసుకుంటారు, అంత బాగుంటుంది ఐటమ్ ఇదైతే. ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా సరే సొంతానికి ఇంట్లో యూజ్ చేసే సిల్క్ శారీసే కాబట్టి ముందు లైక్ చేసే ఐటమ్ ఇదంతా కూడా. అందులో క్లాత్ కూడా చాలా బాగుంది కాబట్టి చాలా బాగా లైక్ చేస్తారు ఈ శారీస్ని. ఇదండి, ఇవన్నీ కూడా శారీస్ ఇంకో బండిల్లో. ఇదండి, మీకు ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్లో మెన్షన్ చేసేయండి, లేదా సింగిల్ పీస్ కావాలనుకోండి షాప్ దగ్గరికి రండి, జస్ట్ ఎమ్మని ఆ స్క్రీన్ షాట్ చూపించండి ఐటమ్ని, మీకు ఎమ్మని తీసి ఇచ్చేస్తాము. మీకు త్వరగా పని అయిపోద్ది మా షాప్లో. ఎందుకంటే మాది ఎప్పుడు ఎనీ టైం బిజీనే ఉంటుందండి మా షాప్ అయితే. ఎందుకంటే సింగిల్ శారీస్ వాళ్ళు చాలా మంది అంటున్నారు అది చాలా లేట్ అయిపోతుందండి కొంచెం అని. అందువల్ల మీకు స్క్రీన్ షాట్ తీసి తీసుకొచ్చండి మా దగ్గరికి, వెంటనే ఇచ్చేస్తాము, పని అయిపోద్ది మీకు కూడా, త్వరగా వెళ్ళిపోవచ్చు మా దగ్గర నుండి. ఇదండి, రీసెలర్స్ వాళ్ళు అయితే షాపు విజిట్ చేస్తుంటే విజిట్ చేయండి. మీకు ఎన్ని శారీస్ ఏంటని అసలు మా దగ్గర మొత్తం మోడల్స్ మీకు చూపిస్తాము. మా షాప్ చూసుకున్నారనుకోండి మీకు ఐడియా వస్తుంది నెక్స్ట్ టైం నుండి మీరు ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవడానికి. ఇదండి, ఇది బాందిని డిజైన్ది.
బాగుంది.
ఇదండి, ఇది వచ్చేసి ఈ వెరైటీ.
ఇవైతే చక్కగా పెట్టుబడి పర్పస్కి కూడా తీసుకోవచ్చు అండి. విత్ బ్లౌజ్ వచ్చింది కదా, బాగుంది.
ఇది పళ్ళు, ఇది శారీ మొత్తం కూడా ఇది.
పళ్ళు. ఓకే,
ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే
ఏదైనా 200 పడుతుంది మేడం. ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ రేట్లో క్వాలిటీ హెవీలో ఉంటుంది అండ్ జెరీ వీవింగ్స్ వస్తాయి ఇవన్నీ కూడా. ఇదండి మేడం, మొత్తం మోడల్స్ చూడండి వీటిలో అంతా కూడా. ఇవన్నీ కూడా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ వస్తాయి, చాలా వెరైటీస్ వస్తాయి. అండ్ వీటిలో మనం ప్రత్యేకంగా తెప్పించిన సింగిల్ కలర్ ఒకటి ఉందండి, అది కూడా మీకు చూపిస్తా.
ఓకే,
ఫస్ట్ మనకి శారీ ఒకటి అయితే ఓపెన్ చేసి చూపిద్దామండి, డిజైన్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది అని.
వావ్, మంచి గోల్డ్ కలర్ అండి అసలు, సూపర్.
ఇదే మేడం శారీ చూడండి ఎంత హైలైట్గా ఉంటుందో, చాలా రిచ్ లుక్ ఉంటుంది. ఇది శారీ మొత్తం పళ్ళు మేడం ఇది. ఇదండి, కింద బార్డర్ కూడా మనకి చాలా ఎక్సలెంట్గా వస్తుందండి. ఇది మనకి gold and red shaded mixing వస్తుంది కాబట్టి శారీ లుక్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇదండి, మనకి శారీ ఎండింగ్ వరకు కూడా మనకి మొత్తం వీవింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ మొత్తం కూడా మనకి జకాట్ డిజైన్ వీవింగ్ తోనే వస్తుంది శారీ మొత్తానికి. ఇదిగోండి, అసలు షైనింగ్ చూసారు కదా ఎంత రిచ్ లుక్ ఉందో. ఇది శారీస్ అన్నింటిని కూడా మనకి 1 gram gold sarees, 1 gram gold పట్టు శారీస్ అని అంటారు. ఇదిగోండి, అంత రిచ్ లుక్ ఉండే శారీస్ మొత్తం కూడా.
చాలా అసలు.
వీటిల్లో చాలా కలర్స్ మోడల్స్ ఉన్నాయండి. ఇదండి, ఇది మనకి జనరల్గా అయితే కనుక బాక్స్ ప్యాకింగ్ వచ్చి 1000 రూపాయల పైన ఉంటుంది.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఆ 1000 రూపీస్ తక్కువ అనేది మీకు శారీ, ఈ శారీ లేదు. కానీ మనం ప్రజెంట్ ఇస్తున్న ఆఫర్ వచ్చేసి 550 రూపీస్.
550.
550, 550 రూపాయలు మనకు పట్టు శారీ ఇచ్చేస్తున్నాము.
Okay.
ఇదండి, ఇంకా వెరైటీస్ చూడండి వీటిల్లో. ఇదండి మేడం, ఇదంతా కూడా స్మాల్ బుట్టా డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా పింక్ వచ్చేసి మనకి పళ్ళు వస్తుందండి.
Blouse
ఇది మొత్తం కూడా జకాట్ డిజైన్ ఇదంతా కూడా. నెక్స్ట్ ఇదండి, ఇదంతా కూడా లైట్ లెమన్ ఎల్లో మీద పింక్ కలర్ బుట్టా డిజైన్స్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వీవింగ్ లో వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇలాగే బుట్టా డిజైన్ వస్తుంది. ఇదండి, ఇది వచ్చేసి మనకి జకాట్ బ్లౌజ్ వస్తుంది.
blouse.
మనకి పళ్ళుకి ఏదైతే కలర్ కాంబినేషన్ వచ్చిందో ఇదే వచ్చింది.
ఇక ఇది ఇట్లా ఉందండి కలర్. ఇంకా వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి. సింగిల్ కూడా మనకి కొరియర్ చేస్తారండి.
ఇదండి మీకు ఇక్కడ ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి మొత్తం కూడా. ఇవన్నీ కూడా డిజైన్స్ మీకు. ఇదండి, ఇవన్నీ కలర్స్. మనకి ఇప్పుడు వీటిలో ప్రత్యేకంగా మనం తెప్పించిన కలర్ బ్లూ కలర్ అని చెప్పాం కదండి, ఆ పీస్ వచ్చేసి మనకి ఇదిగోండి, ఇదండి, ఇది స్పెషల్ కలర్గా మనం తెప్పించామండి. క్వాలిటీ అయితే అండ్ క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా సూపర్ ఉంటుంది. చూడండి శారీ మొత్తం కూడా ఎంత బాగుంటుందో. ఇదండి, ఇదంతా కూడా పళ్ళు, పళ్ళు మొత్తానికి కూడా మనకి కళ్ళైతే షేడ్ వచ్చింది.
పళ్ళు వస్తుంది.
ఇదండి శారీ మొత్తం కూడా ఇది మనకి బ్లూ కూడా రాయల్ బ్లూ షేడ్ కాబట్టి చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఎవరికైనా సరే. ఇదిగోండి, అండ్ దీనికి కూడా మనకి గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది శారీ మొత్తానికి కూడా. ఆ షైనింగ్ అని లుకింగ్ అని చాలా బాగుంటుంది. ఇది మనం స్పెషల్ కలర్ తెప్పించాము, స్పెషల్ పీస్. ఈ కలర్ వచ్చేసి మనకి వీటన్నిటిలో కూడా స్పెషల్ పీసు. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇదండి మీకు ఇది స్పెషల్ పీసు స్పెషల్ కలర్ అన్నాం కదా, ఇది రేట్ ఎక్కువ ఉంటుందని అనుకోవద్దు. ఇది కూడా మనకి ఈ రేట్లోనే ఇస్తున్నాం, జస్ట్ 550 రూపీస్కి ఇచ్చేస్తున్నాం ఈ ఐటమ్ కూడా.
550.
ఇదండి, అసలు డిజైన్స్ చూడండి, కలర్ కాంబినేషన్ మీరు ఈ వీడియోలో చూసేదానికంటే లైవ్లో చూస్తే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది శారీ అయితే. ఇదండి,
సూపర్,
ఏదైనా సరే 550 రూపీసే. ఇదే కాదు మీకు ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడ ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు ఏదైనా సరే 550 రూపీసే. వీటిలో ఎన్ని పీస్ కావాలో మాకు వాట్సాప్లో మెన్షన్ చేసేయండి, ఆర్ లేదా మీకు ఇక్కడ కలర్స్ అన్నీ కనిపిస్తున్నాయి కాబట్టి మార్క్ చేసి పెట్టేసేయండి. ఇదండి,
ఎక్సలెంట్ అండి. అసలు ఇది భలే కనిపిస్తుందండి వీడియోలో కూడా. ఓన్లీ సింగిల్ పీసే ఉన్నట్టుంది కదా,
అవును మేడం, ఇవన్నీ కూడా సింగిల్ పీస్ చార్ట్ మేడం. ఇదంతా కూడా మీకు ఇదేంటంటే ఓపెన్ చేయడం వల్ల మీకు ఇంకా హైలైట్ అనిపిస్తుంది.
అసలు చాలా బాగుందండి ఇది లుక్.
కొన్ని కొన్ని ఏంటి ఓపెన్ చేయకుండా ఉన్నాయి, అవి కూడా ఓపెన్ చేస్తే ఇంకా హైలైట్గా ఉంటుంది. ఇవన్నీ మనం ఓపెన్ చేసామంటే మనకి రీసెలర్స్ వాళ్ళు ఏంటంటే నలిగిపోయి ఉందని చెప్పి తీసుకోరండి. అందుకని మనం ఓపెన్ చేయట్లేదు, కొంచెం జస్ట్ శాంపిల్స్కి ఓపెన్ చేస్తున్నాం అంతే.
అసలు సూపర్ ఉందండి ఇది మాత్రం.
ఇది
550 అంటే రియల్లీ వర్తబుల్ అండి ప్రైస్ కూడా.
అండ్ క్లాత్ కూడా చూసుకోవాలండి మనం, క్వాలిటీ అయితే కనుక చాలా హెవీ ఉంటుంది. ఇదే మేడం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్.
మీకు ఏ శారీ అయినా తీసుకోండి వీటిలో. ఇవి మీకు ఇంకా ఓపెన్ చేసే కొద్దీ ఇంకా హైలైట్ ఇంకా హైలైట్ అనిపిస్తాయి. అన్ని శారీస్ కూడా చాలా బాగుంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. ఫస్టే చెప్పాం 1000 రూపాయల శారీస్ ఇవన్నీ బాక్స్ ప్యాకింగ్ వస్తాయి, కానీ మనకి ఆఫర్ ఇస్తున్నాం 550 రూపీస్ అంతే.
550. ఇక ఇవన్నీ కలర్స్ అండి,
ఇవన్నీ కూడా వీడియోలో ఉన్న కలర్స్,
ఏదైనా 550.
ఏదైనా 550 రూపీసే పడుతుంది.
ఇలా బండిల్స్ కావాలన్నా తీసుకోవచ్చా?
అవును మేడం, ఇవన్నీ కూడా బండిల్స్ వస్తాయి, 10 పీసెస్ బండిల్ అలాగ వస్తాయి. అన్ని మిక్స్ డిజైన్స్, అన్ని కలర్స్ ఉంటాయి. అంటే మీకు ఇక్కడ ఓపెన్ చేసినవి కాదు, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి వీటిల్లోని. మీకు ఎన్ని బండిల్స్గా కావాలంటే అన్ని బండిల్స్ ఇచ్చేస్తాము మేడం. ఇది కూడా మనం రీజనబుల్ రేట్కి ఇస్తాం. ఇప్పుడు శ్రావణ మాసానికి కొంచెం ఫ్యాన్సీ శారీస్ వాడలేని వాళ్ళు కాటన్ శారీస్ దేవుడి దగ్గర పెట్టుకుంటారు కాబట్టి ఈ ఆఫర్ కూడా ఇస్తున్నామండి మనకి. ఇదండి కాటన్ శారీస్లో వీటిలో వెరైటీస్ చూడండి, చాలా డిజైన్స్ ఉంటాయి మీకు. ఇదండి మేడం, ఇవన్నీ కూడా ఒక బాక్స్ ఒక బండిల్కి వచ్చే చాటు. వీటిలోనే మనకి ఫ్లోరల్ డిజైన్స్ ఉంటాయి, ఇక్కత్ డిజైన్స్ ఉంటాయి, సింపుల్ బుటా శారీస్, అన్ని వెరైటీస్ ఉంటాయి వీటిల్లోనే. ఇదండి మీకు అన్ని కూడా దేనికి అదే డిఫరెంట్ వెరైటీస్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ స్టైల్లో వస్తుంది. ఇదిగోండి, ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్. ఇదిగోండి, ఇది కలంకారీ స్టైల్లో వస్తుంది. ఇది మేడం, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ అండి.
కాటన్.
బుటా డిజైన్స్ కావాలంటే బుటా డిజైన్స్. ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిలోని వెరైటీస్. మీకు జస్ట్ శాంపిల్కి ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇదండి శారీ మొత్తం కూడా వేర్ చేస్తే సేమ్ మనకి ఇదే డిజైన్ వస్తుంది. ఇదండి మేడం, ఇది శారీ మొత్తానికి పళ్ళు.
ఇది పళ్ళు. ఓకే, ఇది ఒక శారీ.
ఇదండి శారీ మొత్తం కూడా ఇదే. మనకి చూసారు కదా ఎంత బాగుందో శారీ కాంబినేషన్ అయితే.
ఎంత పడుతుందండి ప్రైజు?
ఇది వచ్చేసి మనకి జనరల్ గా 400 రూపీస్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ చీరా జాకెట్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇది మనకి చీరా జాకెట్ వస్తుంది, 400 రూపీస్ శారీస్. కానీ మనం ఇస్తున్న ఆఫర్ వచ్చేసి జస్ట్ 275 రూపీస్, 275 రూపాయలే.
275. ఓకే
ఇదండి, ఇది శారీ మొత్తం కూడా. ఇవన్నీ కూడా కలర్స్. వీటిల్లోనే మనకి బాక్స్ ప్యాక్ ఇంకా అంటే బల్క్ కావాలంటే రీసెలర్స్ వాళ్ళకి ఎవరికైనా బాక్సెస్ కావాలంటే బాక్సెస్ వస్తాయి. ఇదే ఈ బాక్స్లోనే మీకు అన్ని చార్ట్ వచ్చేస్తాయి.
ఓకే
ఇదిగోండి, ఇదండి మీకు ఇందాక ఫస్ట్ నేను మోడల్ అన్ని చూపించాను కదా, సేమ్ అదే మోడల్స్ అన్ని కూడా ఇలా వచ్చేస్తాయి. బాక్స్ కావాలన్న వాళ్ళకి బాక్స్ ఇచ్చేస్తాము. ఈచ్ పీస్ వచ్చేసి 275 రూపీస్ సింగిల్ పీస్. ఇదండి, ఇవన్నీ కూడా చీరా జాకెట్వే. ఇదండి డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. కానీ మీకు ఇది లిమిటెడ్ స్టాకే, అంటే స్టాక్ అనేది చాలా త్వర త్వరగా అయిపోద్ది. కాటన్ శారీస్ అంటే ఎవరైనా తీసుకుంటారు. కాటన్ ఒకటి, సిల్క్ ఒకటి, ఫ్యాన్సీ ఒకటి, ఎవరైనా లైక్ చేసే ఐటమ్ కాబట్టి మాకు ఎనీ టైం స్టాక్ అనేది అయిపోతూనే ఉంటుంది ఎన్ని పీసెస్ తెప్పించినా. అందుకని లిమిటెడ్ స్టాకే చెప్తున్నాము. జస్ట్ 275 రూపాయలు పడుతుంది.
okay.
Fancy work sarees madam ఇవన్నీ కూడా మనకి డిజైన్స్ అన్ని కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి, కానీ మనకి కలర్ కాంబినేషన్స్ అయితే ఈ 6 కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఇది శారీ పళ్ళు మొత్తానికి కూడా ఈ డిజైన్ వస్తుంది మేడం.
ఇది పళ్ళు. ఓకే,
ఇది పళ్ళు వస్తుంది. ఇదండి ఈ శారీ మొత్తానికి కూడా మనకి ఇదే వస్తుందండి. ఇంకా డిజైన్ అంతా కూడా ఇదే. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. వీటిలో వచ్చే 6 కలర్స్ డిజైన్స్ కూడా. ఇదండి మనకి కింద బార్డర్ దగ్గర అంతా కూడా లీఫ్ డిజైన్ స్టైల్లో వస్తుంది వర్క్ మోడల్. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. ఇది బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది సింపుల్ గా.
బ్లౌజ్ కి కూడా వర్క్ వచ్చిందండి, హ్యాండ్స్కి వస్తుందేమో.
ఇదిగోండి
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
ఇవి అయితే మనకి box packing 850 rupees sarees madam. ఇవన్నీ కూడా మనకి అంటే సేమ్ ఇదే డిజైన్ లో మన కలర్ చార్ట్ వచ్చేసి ఇంకా చాలా కలర్స్ వస్తాయి. 10 నుండి 12 కలర్స్ వస్తాయి. మనం స్పెషల్ గా తెప్పించుకున్నాము. అండ్ రేట్ కూడా రీజనబుల్ గా వచ్చేసి మనకి జస్ట్ 525 రూపీస్ పడుతుంది, 525 రూపాయలు పడుతుంది.
525.
వీటిలో ఒకసారి కలర్స్ చూడండి. ఇదే మేడం, అది మీకు పికాక్ బ్లూ కదా. నెక్స్ట్ ఇది వచ్చేసి డార్క్ నావీ బ్లూ షేడ్, ఇది మిర్చి రెడ్. నెక్స్ట్ ఇది వచ్చేసి మెజంతా కలర్, వైలెట్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో, ఇది మస్టర్డ్ ఎల్లో. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్, పెసర్ గ్రీన్ అంటారు కదా, ఆ పెసర్ గ్రీన్. ఈ మొత్తం ఈ 6 కలర్స్ చార్ట్ అండి. ఇది మీకు క్వాలిటీస్ అయితే చాలా హెవీగా ఉంటాయి వీటిల్లో. అండ్ వర్క్ శారీస్ కాబట్టి చాలా రీజనబుల్ రేట్లోనే మీకు 525 రూపీస్కి వచ్చింది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, ఫ్యాన్సీ వేర్ యూజ్ చేసుకోవడానికి.
వీటిలో ఇంకా కలర్స్ అయితే చూద్దామండి ఒకసారి.
ఇదే మేడం, ఇవన్నీ కూడా వీటిలోనే ఇంకా డిజైన్స్ అండి. ఇదిగోండి, ఇవి వచ్చేసి బండిల్కి 6 పీసెస్ కలర్స్ చార్ట్ వచ్చేస్తుంది మొత్తం కూడా ఇలాగా. ఈ 6 పీసెస్ కలర్స్ కావాలంటే 6 పీసెస్ కలర్స్ ఇలా పంపించేస్తాం. ఇదిగోండి, ఇవన్నీ కూడా డిజైన్స్ వేరైనా మనకి కలర్స్ అన్ని సేమ్ వస్తుంటాయి. కొంచెం డిజైన్స్ అనేది అటు ఇటు చేంజ్ అవుతుంటాయి.
వావ్, ఇది బాగుందండి.
ఇక్కడ మీకు ఆల్రెడీ 6 కలర్స్ చార్ట్ చూపించాం కాబట్టి వీటిలో ఏ కలర్ కావాలో మీరు మార్క్ చేసి పెట్టేసండి. వాట్సాప్లో మార్క్ చేసి పంపించేస్తే మేము ఆ శారీ పంపించేస్తాము. ఇదిగోండి, మీకు జస్ట్ బుట్ట అనేది అటు ఇటు చేంజ్ అవుతూ ఉండొచ్చేమో, అంతేగాని కలర్ మాత్రం సేమ్ వస్తుంది. ఇవన్నీ కూడా అవే. ఇదిగోండి, ఇవన్నీ కూడా పీసెస్. మీకు జస్ట్ 525 రూపీస్ పడుతుంది.